అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ, నల్లేరు, ఈ నల్లేరు కాడలు ఇది ఔషధ మొక్క. ఈ నల్లేరు తీగ జాతి, అంటే తీగలాగా పాకుతుంది పైకి. కనుపులు కనుపులు ఉంటుంది నల్లేరు. ఆ కనుపు కనుపుకు ఒక్కొక్క ఆకు కొంచెం తీగ, మళ్ళీ అక్కడ వేరు కూడా వస్తూ ఉంటుంది. ఇది మామూలుగా నేనైతే టబ్లో పెట్టుకున్నాను, చిన్న డబ్బాలో పెట్టుకొని కూడా పెంచుకోవచ్చు. త్వరగా నాటుకుంటుంది. ఒక కనుపు పెడితే సరిపోతుంది, అది నాటుకుంటుంది. ఒక ముక్క పెట్టుకున్న చాలు. ఇది చాలా ఔషధ గుణాలు ఉన్న మొక్క. దీనివల్ల మనకి ఎముకలు దృఢంగా తయారవుతాయి. అలాగే ఇది ఆహారంలో భాగం చేసుకుంటే మనకి కీళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ అవి తగ్గుతాయట. అలాగే విరిగిన ఎముకలు కూడా త్వరగా అతుక్కోవాలంటే కూడా ఈ నల్లేరు ఆహారంలో తీసుకుంటే మంచిదంటారు. అయితే దీన్ని మనం ఆహారంలో భాగంగా పచ్చడి రూపంలో కానీ నల్లేరు రొట్టెలు అలా చేసుకోవచ్చు. మాకు చిన్నప్పుడైతే నల్లేరు రొట్టెలు బియ్యం పిండితో చేసి పెట్టేవాళ్ళు. నాకు ఛానల్లో ఆ వీడియో కూడా ఉంది, చూడండి. బాగా దగ్గు తగ్గకుండా ఎక్కువ రోజులు దగ్గు వస్తుంటే కూడా దగ్గుకి నల్లేరు కాడల రొట్టె పెట్టేవాళ్ళు. అలాగే దీన్ని పచ్చడి చేసుకొని తినొచ్చు. ఇదైతే బాగా ఎముక పుష్టికి చాలా మంచిది. విరిగిన ఎముకలు సైతము అతుక్కుంటాయట, జాయింట్ పెయిన్స్ కూడా తగ్గుతాయి. కాబట్టి మనం ఈ నల్లేరుని ఏదో ఒక రూపంలో ఆహారంగా తీసుకోవచ్చు. ఈ నల్లేరు కాడలతో పచ్చడి చేయొచ్చు, రొట్టెలు చేయొచ్చు. నేను రొట్టెలు చేసిన వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడు పచ్చడి కూడా చేసి నేను అప్లోడ్ చేస్తాను. మీకు కూడా ఎక్కడన్నా ఎవరి దగ్గరన్నా ఉంటే ఒక చిన్న కాడ తీసుకొచ్చుకొని ఒక చిన్న డబ్బాలోనో కుండీలోనో పెట్టుకుంటే అది వస్తూ ఉంటుంది. వర్షాకాలంలో బాగా పెరుగుతుంది, ఎండాకాలంలో కొంచెం పెరగకుండా ఆగిపోతుంది ఎక్కువ వేడి ఉన్నప్పుడు. కానీ తక్కువ నీటితో మంచిగా బ్రతికే మొక్క అండి. దీన్ని ఈజీగా మనం పెంచుకోవచ్చు. ఈ నల్లేరు కాడలు అన్నది కలుపు మొక్క లాంటిది ఊర్లలో కంచెల మీద అక్కడ ఉంటుంది. దీన్ని ప్రత్యేకంగా ఊర్లో ఏమి పెంచుకోరు, వాళ్ళకి అవసరమైనప్పుడు పోయి పొలాల దగ్గర నుండి తెచ్చుకుంటారు. కాకపోతే మనకు పట్టణాల్లో ఇట్లాంటివి దొరకవు కాబట్టి వీటిని మనము మెడిసినల్ వాల్యూస్ ఉన్నది కాబట్టి మనకి ఎప్పుడన్నా నొప్పులున్న పెయిన్ కిల్లర్గా కూడా బాగా పనిచేస్తుంది. మెడ దగ్గర కానీ, మోచేతుల దగ్గర, మోకాళ్ళ దగ్గర ఎక్కడెక్కడ జాయింట్ నొప్పులు అయితే అక్కడ తగ్గుతుంది.